చ గురిజాల చేపల కూర మస్తు టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది కూర. చేపలు అయితే ఇక మంచిగా కడిగిన ఇక ఇవన్నీ కలుపుతాను. ఇక పసుపు వేసిన, ఇక అల్లం పేస్ట్, రెండు చెంచాల కారం, మెంతుల పొడి చెంచాడు, ఉప్పు చెంచాడు. ఇవన్నీ కలిపి మంచిగా ఒక గంట ఫ్రిడ్జ్లో పెడతా. ఇక చేపల కూర పొయ్యి మీద ఎత్తాను. రెండు పావుల నూనె పోసిన. ఇక పచ్చిమిర్చి ఎల్లిపాయ ఉల్లిగడ్డ ఎత్తాను. ఇక కాల్చిన ఉల్లిగడ్డ పేస్ట్, ఇది మంచిగా గోలాలి. పసుపు, మంచిగా గోలాలి. చేపలు ఎత్తాను. అన్నీ కలిపినప్పుడు ఇప్పుడు ఎత్తాను.
చిన్నగా చిన్నగా చిన్నగా.
ఐదు నిమిషాలు గోలినాక ఇక చింతపండు రసం పోస్తాను. ఇట్లా వండుకుంటాం. మీరు ఎట్లా వండుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. కొంచెం సరిపోతుంది సార్. మంచిగా ఇక ఈ పులుసు అంతా దగ్గరికి పడాలి, మంచిగా మరగాలి చేపల కూర. ఇక అయిపోయినట్టే కూర అయితే అయింది. వేయించిన ధనియాల పొడి వేస్తాను, కొత్తిమీర. ఇక గురిజల చేపల కూర ఇక రెడీ. ఇట్లా వండుకుంటే చ గురిజల చేపల కూర మస్తు టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది కూర.
అందరు చూసి ఈ కూర ఎట్లా వండిందో కామెంట్స్ పెట్టండి.